G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
పాపంపేటలో ఏదో పెద్దగా జరిగిపోతుంది అనే విషయాన్ని ఒక రాజకీయ నిరుద్యోగి ప్రకాష్ రెడ్డి కావచ్చు, చుట్టూ ఉన్న రాజకీయ నిరుద్యోగులను, ఈ చుట్టుపక్కల ఉన్న లీడర్లు ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుపక్కల పంచాయతీల్లో కానీ మండలంలో ఉన్న లీడర్లు అందరినీ తీసుకొని ఇక్కడ ఏదో జరుగుతుందనేది ప్రజల్లోకి తీసుకొని పోయి ఒక భయాందోళనని గురి చేసి మేము దీన్ని ఏదో కాపాడేస్తున్నామనే పరిస్థితి తీసుకొని వచ్చి ఇక్కడ పబ్బం గడుపుకునే ప్రయత్నం అనేది జరిగిందనే విషయాన్ని కూడా మనమంతా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. గత 15 రోజుల కిందట ఒక్కసారిగా 900 ఎకరాలు, 10,000 ఇండ్లు, 10,000 కోట్లు అనగానే మేమే ఉలిక్కిపడిన పరిస్థితి. అబ్బా ఏంటిది 10,000 ఇండ్లు, 900 ఎకరాలు ఏంటి? నియోజకవర్గంలో ముఖ్యంగా మా రూరల్ మండలంలో పాపంపేట లాంటి అతి ఎక్కువ జనాభా కలిగిన ప్రాంతంలో 10,000 ఇళ్ళను కొట్టేస్తారా, 10,000 కోట్ల కుంభకోణమా, ఇదేంటిది, ఏం జరుగుతుంది అని చెప్పి వాస్తవంగా చెప్పాలంటే అధికారులు కానీ మేము కానీ ఉలిక్కిపడిన పరిస్థితి. దీని గురించి పూర్తి స్థాయిలో కనుక్కోవడానికి కూడా మాకు వాస్తవంగా సమయం పట్టింది. అసలు ఏంటిది, అసలు ఏం జరుగుతుంది అనే విషయంగా కనుక్కున్నప్పుడు ఈరోజు ఒక్కసారి ఆ రాజకీయ నిరుద్యోగి మాట్లాడిన మాటలు మనం ఒకసారి గమనించుకున్నట్లయితే, 15 రోజుల కిందట 1000 ఎకరాల భూమి 10,000 ఇండ్లు, 7 రోజుల కిందట 300 ఎకరాల భూమి 6,000 ఇండ్లు, 4,000 కోట్ల ఫ్రాడ్ అని, మరి నిన్న మొన్న చూసుకున్నట్లయితే 20 ఎకరాల్లో జరుగుతుంది, దాన్ని జీపీఏలు ఏవో క్యాన్సిల్ చేయాలి అంటూ కలెక్టర్ గారికి చెప్పాలంటూ ఆయన మాట్లాడిన పరిస్థితి. ఇప్పటికి అప్పటికి ఇప్పటికి ఎప్పటికైనా సరే మేము నిలబడేది ప్రజల పక్షానే. అందులోనూ దాంట్లో నాకు సంబంధించిన వాడు కావచ్చు, అవతలవాడు కావచ్చు, అది వెంకట్ కావచ్చు, అంటే ప్రకాష్ రెడ్డి కావచ్చు, అది వాడు కావచ్చు, వీడు కావచ్చు, ప్రజలకు ఆపోజిట్గా వస్తే ఎవడైనా నాకు ఒక్కటే అనే విషయాన్ని నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. నా నీ అనేది ఉండదు. వాళ్ళు ఒకరిద్దరు నాతో తిరిగి ఉంటే ఈ ప్రాంతంలో నా చుట్టూ 100 మంది తిరిగి ఉంటారు, మాతో పాటు కలిసి తిరిగి ఉంటారు. సో నేను ఒకటి కోసం 100 మందిని పోగొట్టుకునే పరిస్థితి అనేది ఉండదు. ముఖ్యంగా ఈ నియోజకవర్గ బాధితులుగా ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఎటువంటి అన్యాయం జరుగుతుందన్నా ఖచ్చితంగా నిలబడ్డానికి మేము సిద్ధంగా ఉంటాము, సిద్ధంగా ఉన్నాము అనే విషయాన్ని కూడా దయచేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాను అని చెప్పి పాపంపేట ప్రజలందరికీ కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. పాపంపేటలో దయచేసి ప్రజలు మరీ మరీ నేను చెప్తున్నా ఈ మాటను, పాపంపేటలో ఏ ఇంటిని ఎవడు ముట్టుకోవడానికి లేదు. దీని మీద ఎవరు ఎన్ని పెట్టుకున్నా ఇది పాపంపేటలో ప్రజల్ని కాపాడడానికి, పాపంపేటని కాపాడడానికి కాదు, ప్రకాష్ రెడ్డి రాజకీయాన్ని కాపాడడానికి ఇక్కడ రకరకాల శక్తులు వారి కుయుక్తులన్నీ ఒడ్డుతున్నాయి. దయచేసి మీరు అవన్నీ పెట్టుకోవద్దండి. బుధవారం రోజు బుధవారం రోజు నన్ను ఇక్కడికి రమ్మన్నా సరే, లేదు మీరు అనంతపూర్లో ఇంటి దగ్గరికి వచ్చినా సరే, పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో పెద్ద మనుషులు వాళ్ళందరూ ముందుకు వచ్చినట్లయితే ఈ ఇష్యూ మీద ఖచ్చితంగా మనమంతా కలిసి కూర్చొని ఓ నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం మనం ముందుకెళ్దాము అనే విషయాన్ని నేను తెలియజేస్తున్నా. కాబట్టి పాపంపేటలో పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ ఒక్కసారి, ఎందుకంటే 2 రోజుల సమయం ఉంది కాబట్టి మాట్లాడుకొని, ఇంకా పెద్దలు ఎందుకంటే పార్టీకి సంబంధించిన వాళ్ళే కాదు, ఇంట్లో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఉండొచ్చు, బీజేపీకి కానీ, సిపిఐ సిపిఎంకి కానీ, జనసేనకు కానీ, ఈ పార్టీలకు సంబంధమే లేకుండా న్యూట్రల్గా ఉన్న వాళ్ళు కానీ పెద్ద మనుషులు దయచేసి ముందుకు రండి. మీ అందరి ద్వారానే ఈ సమస్య నిజంగా ఏదైనా మనకు తలకు వస్తుందంటే దాన్ని సాల్వ్ చేసుకునే ప్రయత్నమే ఉంటుంది. మీ పక్షాన మేము నిలబడడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక మాట మాట్లాడిన తర్వాత అది జరిగే పరిస్థితుల్లో నేను కూడా మాట్లాడాను. ఇప్పుడు జీపీఎల్ గురించి మీరు మాట్లాడుతున్నారు, అది క్యాన్సిల్ చేయించే అవకాశం ఉందంటే ఖచ్చితంగా అందరూ కలిసి పోరాడదాం, దాని మీద పోరాడి దాన్ని చేపించే ప్రయత్నం. కోర్టులో ఉన్న దానికి నేను డెసిషన్ నాది కాదు, కోర్టు డెసిషన్. దాంట్లో ఉన్నా కానీ నేను ఇది కూడా చెప్తున్నా, నా దగ్గరికి ఆ 20 ఎకరాల్లో వ్యక్తులు ఎవరైతే ఇండ్లు స్థలాల్లో ఉన్నారో ఖాళీ స్థలాల్లో వాళ్ళు రాలా, లేకుంటే నేను కోర్టుకి వేస్తానని వాళ్ళు రాలా, ఎవరు రాలా. నాకు అసలు సమస్య వాస్తవంగా చెప్పాలంటే ఆ సమస్య పూర్తిగా ఇన్డెప్త్గా కూడా నాకు తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఆఫీసర్లు చెప్తే వింటున్నాం, మాకెవరు మా దగ్గర రాలేదు కదా. ఎవరైనా చెప్పినారా? ఎవరన్నా వచ్చి చెప్పినారా? అందుబాటులో ఉంటారు, ఈ చుట్టుపక్కల తిరుగుతాను, ఒక్కరు వచ్చి సమస్య ఎందుకు మాట్లాడలేకపోయినా? ఎందుకంటే రాజకీయంగా దీన్ని రాంగ్ ట్రాక్ తీసుకొని పోయినప్పుడు జనాలు క్యారీ ఫార్వర్డ్ అయ్యారు. దాంట్లో తప్పు ఎతకట్లే, నేను చెప్పలేదు మాకనే తప్పు ఎతకట్లే, దాన్ని రాంగ్ ట్రాక్గా రాజకీయం ఏదో జరుగుతుంది, దీన్ని రాజకీయ కోణంలో తీసుకొని పోతున్నారు కాబట్టి జనాలు ఆటోమేటిక్గా భయం పుట్టినప్పుడు ఏంటి ఆలోచనలు రావు మనకు. ఆ భయం పుట్టింది మనలో, ఆలోచనలు రాకోకుండా వాళ్ళు ఇంతవరకు తీసుకురాగలిగినారు. సో ఇదే దగ్గరలో ఈ సమస్య ఇప్పటికిప్పుడు ఎందుకు పుట్టుకొచ్చింది అనే విషయాన్ని కూడా ఒకసారి అర్థం చేసుకోండి. ఈయన ఇండ్లు కడతానని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్లు కడతానని చెప్పని అందరి దగ్గర, ఈవెన్ పులివెందుల్లో కూడా ఒక్కొక్కటి దగ్గర 20,000 20,000 కలెక్ట్ చేసుకొని మొత్తం అన్ని ఇండ్లని నాసిరకం ఇండ్లు సగంలో ఇడిచిపెట్టి వచ్చేసిన ఇండ్లు చాలా వరకు ఉన్నాయి. దీని మీద విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది, దగ్గరలో దాని మీద ఒక డెసిషన్ రాబోతుంది. ఆ రోజు కల్లా సింపతి గెయినింగ్ ప్రోగ్రామ్ అనేది ప్రోగ్రామ్ నువ్వు మొదలుపెట్టినావు. సింపతి గెయినింగ్ ప్రోగ్రామ్ మొదలుపెట్టినావు నువ్వు. ఏంటి ఆ రోజు ఎవడైనా రియాక్ట్ అయితే చూడు నేను పాపంపేట సమస్య మీద ఇంత పోరాటం చేస్తే నా మీద ఏ రకంగా ప్రభుత్వం ఏ రకంగా నా మీద చర్యలు తీసుకుంటుందో, నా నోరు ఏ రకంగా నొక్కేస్తుందో చూడండి అని చెప్పని ఒక సింపతి గెయినింగ్ కార్యక్రమాన్ని నువ్వు గారి నీ చుట్టూ ఉన్న నాయకులు కానీ మొదలుపెట్టారు. దయచేసి దాన్ని ఆపుకోండి, దయచేసి ప్రజల్ని భయాందోళనకు గురి చేయొద్దండి. ఇప్పటికే కలెక్టర్ గారికి కానీ, ఆర్డీఓ గారికి కానీ, ఎంఆర్ఓ గారికి కానీ క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మేము మీకు ఎటువంటి ప్రెషర్స్ ఉన్నా మీతో పాటు మేము నిలబడతాము. చట్టబద్ధంగా ఏవైనా సరే మీరు నిర్ణయం తీసుకుంటే దానికి ఏదైనా ధైర్యంగా నిర్ణయం తీసుకోండి, మీతో పాటు మేము ఉంటాము తప్పు అన్నారు. సుభాష్ రెడ్డి ఏ పార్టీకి సంబంధించిన వాడు?
సరే, శ్రీరాములు ఎవరు? ప్రకాష్ రెడ్డికి అతి దగ్గరగా ఉన్న కనగానపల్లిలో ఒక అనుచరుడి సొంత బామర్ది. ఇది ఇష్యూ చాలామంది తెలియదు అనుకుంటా. ఈ పాపంపేట విషయంలో నారా లోకేష్ గారికి కూడా షేర్ పోతుంది అని, ఇది ఎంత హాస్యాస్పదంగా ఉందో ఒకసారి ఆలోచన చేయాలి. నారా లోకేష్ గారికి కూడా ఈ ఏదైతే పాపంపేట ఇష్యూ ఉందో దాంట్లో భాగం పోతుంది అని చెప్పి మేము అనుకుంటున్నాం. వాళ్ళ పార్టీలో జరిగేది, వాళ్ళ నాయకుడు చేసిన పని మేము కూడా అట్టే చేస్తాం అనుకుంటున్నాడేమో. మా పార్టీ అట్లాంటిది కాదు ప్రకాష్ రెడ్డి, మా పార్టీ అట్లాంటిది కాదు. వాళ్ళు తప్పు చేయరు, కింద ఉన్న వాళ్ళని చేయనియరు. చేసినా తన మన లేకోకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు.